విద్య వ్యాపారం అవుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. పేద విద్యార్థులకు వైద్య విద్య దూరం అవుతుందని పేర్కొన్నారు. మెడికల్ విద్య ప్రజా హక్కు కాదని, దానిని ప్రైవేటు చేతుల్లోకి అప్పగించడం సరైంది కాదని అన్నారు. ప్రభుత్వం ఆసుపత్రుల అభివృద్ధిపైనే దృష్టి పెట్టాలని సూచించారు. ప్రజల ఆరోగ్య హక్కును రక్షించేందుకు తాను నిరసన కొనసాగిస్తానని స్పష్టం చేశారు. ఈ సందర్భంగా పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు.
590 ఇవ్వడం మనం అందరం కూడా గమనించాం. దీనివల్ల పేద విద్యార్థులు మరి మెడికల్ సీట్స్ పొందడం కష్టమవుతుంది. పేద ప్రజలు మరి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ లో నాణ్యమైన వైద్యాన్ని పొందటానికి, అందుకే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ప్రజలందరినీ కూడా చైతన్యపరిచి గడప గడపకు వెళ్లి ఈ జీవో 590 వల్ల పేద విద్యార్థులు భవిష్యత్తులో కోట్లాది రూపాయలు పెట్టి మెడికల్ సీట్లు కొనలేని పరిస్థితి వస్తుంది పరిచారు. కానీ ఎవరూ చేయనటువంటి విధంగా జగన్మోహన్ రెడ్డి గారు తాను మొదటిసారి ముఖ్యమంత్రి అయినా కూడా పెద్ద ఆలోచనతో పేద ప్రజల కోసం, పేద విద్యార్థుల కోసం 17 మెడికల్ కాలేజీలకి శ్రీకారం చుట్టడం జరిగింది. ఆయన ముఖ్యమంత్రిగా ఉండగానే 5 మెడికల్ కాలేజీని పూర్తి చేసి ప్రారంభించడం కూడా జరిగింది. ఆయన ముఖ్యమంత్రిగా ఎన్నికలు పోయి ఓడిపోయే సమయానికి మరో 2 మెడికల్ కాలేజీలు కూడా పూర్తి చేస్తే ఒకటిని మాత్రమే ఈ కూటమి ప్రభుత్వం ప్రారంభించి పులివెందుల్లో ఉన్న మెడికల్ కాలేజీని కక్ష సాధింపు చర్యగా మరి ప్రభుత్వం ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన సీట్లను కూడా క్యాన్సిల్ చేసి దాన్ని ప్రారంభించకపోవటం అనేది దురదృష్టకరం. ఈరోజు నాకు విజన్ ఉంది, విస్తరాకుల కట్టుంది, ఢిల్లీలో చక్రం నేనే తిప్పాను, హైదరాబాద్ ని నేనే కట్టాను, సెల్ ఫోన్ ని నేనే కనిపెట్టానని చెప్పే కట్టుకథలు చంద్రబాబు నాయుడు గారికి తెలిసినవే. దేనికి ఆయన 4 సార్లలో ఒక్క మెడికల్ కాలేజ్ కూడా శ్రీకారం చుట్టలేదు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించిన వాటిని కూడా పూర్తి చేయడానికి మనసు రాలేదు అంటే పేద